వైసీపీకి తెలిసిందల్లా ఒకటే, రాష్ట్ర ప్రజల్ని ఎప్పటికప్పుడు తికమక చేయటం, ప్రజల్ని కులాల మధ్య చిచ్చులు పెట్టి విడగొట్టడం, ప్రాంతాల మధ్య మనం చూసే ఉంటాం మూడు రాజధానులు అని చెప్పి ఈ విధంగా ప్రాంతాల మధ్య చిచ్చులు పెట్టడం, వారిని వేరు చేయటం, విడదీయటం, మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం, ఇది ఈ వైసీపీకి ఎప్పుడు వెన్నతో పెట్టిన విద్య. వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ఇప్పటికైనా ఏదైనా బుద్ధి తెచ్చుకొని ఏదన్నా ప్రజలకు ప్రజల పక్షాన్ని నిలబడి ఏదన్నా పోరాడతారనుకుంటే వాళ్ళు మారే పరిస్థితే లేదు. ఈరోజు జనసేన పార్టీ మూల సిద్ధాంతాలైనటువంటి కులాలను కలిపే ఆలోచన విధానం, మతాల ప్రస్తావన లేని రాజకీయం. పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించిన రోజు నుంచి కూడా అన్ని కులాలను కలుపుకుపోతూ, అన్ని సామాజిక వర్గాలను కలుపుకుపోతూ రాజకీయంగా చైతన్యం రావాలి, అన్ని కులాలు అన్ని మతాలు కూడా కానీ వృద్ధిలోకి రావాలని చెప్పి మన పవన్ కళ్యాణ్ గారు ఎప్పటికప్పుడు పాటుపడుతూనే ఉన్నారు. ఈ రోజు ఎక్కడో మచిలీపట్నంలో జరిగినటువంటి ఒక సంఘటనను తీసుకొని ఇంత రాద్ధాంతం చేసి వివిధ మాధ్యమాల్లో, సోషల్ మీడియాలో కావచ్చు, వారికి సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్స్ లో కావచ్చు, దుష్ప్రచారం చేస్తూ ఈ పేటీఎం బ్యాచ్ అంతా కూడా కానీ, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ కార్యకర్తలు ఒకటే అడుగుతున్నాను, దళితులకు మీరు మీ ప్రభుత్వంలో అయినా కానీ ఎలాంటి రక్షణ కల్పించారో ఒక్కసారి మీరు తెలియజేయాలి. ఏదైతే వైసీపీ ఎమ్మెల్సీ అయినటువంటి అప్పట్లో మీ ప్రభుత్వం ఉన్నప్పుడే ఒక దళిత యువకుడైనటువంటి సుబ్రహ్మణ్యం గారిని చంపేసి డోర్ డెలివరీ చేసినప్పుడు ఏమైపోయారు? దళితులందరూ కూడా ఈ రోజు ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వైసీపీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ సంఘటనలు మీకు గుర్తు రాలేదా? అలాగే కోవిడ్ సమయంలో మాస్కులు అడిగినటువంటి డాక్టర్ సుధాకర్ పై ఆ సుధాకర్ పై పిచ్చివాడని ముద్ర వేసి లాస్ట్కు చంపేశారు. అప్పుడు ఏమైపోయారు? ఈ దళితుల పైన ఉన్నటువంటి ప్రేమ అప్పుడు తెలియటం లేదా, తెలియలేదా? అలాగే మన రాజమండ్రిలో దళిత యువకుడైనటువంటి వరప్రసాద్కి గుండు కొట్టించినప్పుడు ఆ రోజేమైపోయారు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరుతో విదేశీ విద్యా విద్యా పథకానికి డాక్టర్ అంబేద్కర్ గారి పేరు ఉంటే ఆ పేరును తొలగించింది ఈ వైసీపీ ప్రభుత్వం కాదా? అప్పుడు దళిత దళితుల మనోభావాలు దెబ్బతినలేదా? ఈరోజు జనసేన పార్టీలో దళితులకు పెద్దపీట వేసి కులాల మధ్య ఎక్కడా కూడా విద్వేషాలు రాకూడదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒక సైద్ధాంతిక పరంగా పార్టీని ముందుకు తీసుకుపోతుంటే ఈ విధంగా దుష్ప్రచారం చేసి ప్రజల్లో తికమక పడుతూ ఎప్పుడు కూడా కానీ ప్రజల పక్షాన నిలబడి ప్రజల సమస్యలపైన పోరాడితే ఆ పార్టీకి ఒక మనుగడ ఉంటుంది, ఆ నాయకులకు ఒక మనుగడ ఉంటుంది. కానీ ఎప్పుడూ కూడా కానీ ఇట చిల్లర వేషాలు వేస్తూ ప్రజలను విడగొట్టాలి, కులాల వారిగా, మతాల వారిగా, ప్రాంతాల వారిగా ప్రజలను విడగొట్టి ఒక తికమక సృష్టించాలనే ఉద్దేశంతో ఈ వైసీపీ ప్రయత్నిస్తుంది. వీటిలన్నింటినీ కూడా గల్ఫ్ జనసేన నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి వాటిని జన సైనికులే కాకుండా జనసేన వైపు ఎవరైతే సఖ్యతగా ఉన్నారో, ఎవరైతే మొగ్గు చూపుతున్నారో దళిత సోదరులందరూ కూడా కానీ ఒకసారి ఆలోచించండి. ఈ రోజు పవన్ కళ్యాణ్ పై పవన్ కళ్యాణ్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ఒక వ్యక్తిని దుర్మార్గంగా, నీచంగా పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడితే వారిని మన జనసేన వాళ్ళు అక్కడ పోయి అతని దగ్గర క్షమాపణ చెప్పించే ప్రక్రియలో కూడా అక్కడ కూడా కానీ పవన్ కళ్యాణ్ గారు జనసేన వారినే మందలించారు. ఎందుకు? మనం ఏదైనా కూడా కానీ ఒక రాజ్యాంగ పరంగా ప్రభుత్వాలకి ఏదైతే మన రూల్స్ ఉన్నాయో వాటికి అనుగుణంగానే మనం నడుచుకోవాలి, చట్టాల పరిధిలోనే మనం వెళ్ళాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మందలిస్తూ ఉంటారు. మొన్న చూసా ఒక చోట జన సైనికులు ఒక రఫా రఫా అనేది బ్యానర్ ను వైసీపీ ప్రవర్తిస్తే దానికి వ్యతిరేకంగా ఒకటి మన జనసేన వాళ్ళు అక్కడ ఒక బ్యానర్ వేస్తే దాన్ని ఏ విధంగా మన పవన్ కళ్యాణ్ గారు మందలించారో అందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. అదే వైసీపీ ప్రభుత్వంలో తలకాయలు లేపేస్తామని చెప్పి బ్యానర్లు వేస్తే వాళ్ళు ప్రోత్సహించినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. చిన్న చిన్న వాటిని కూడా మందలిస్తూ మన చట్టాలకు అనుగుణంగా పోవాలని చెప్పే పార్టీ మా జనసేన పార్టీ అని మీకు మరొకసారి గుర్తు చేస్తున్నాను. కాబట్టి దళితులందరూ కూడా ఈరోజు అంబేద్కర్ భావజాలాన్ని, అంబేద్కర్ గారిని గౌరవిస్తూ రాజ్యాంగానికి అనుగుణంగా ప్రతి పని కూడా చేసుకుంటూ పోతున్నటువంటి పార్టీ మన జనసేన పార్టీ అని, ఇలాంటి పార్టీలో ఉన్నందుకు మనందరం కూడా గర్వపడాలని చెప్పి ఈ జనసేన పార్టీలో కులాలకు, మతాలకు, ప్రాంతాలకు తావు లేకుండా అన్ని సామాజిక వర్గాలు అన్ని రంగాల్లో ముందుకు పోవాలనే ధ్యేయంతో ఈ పార్టీ ఉండాలని చెప్పి మనందరం కూడా గ్రహిస్తూ, ముఖ్యంగా మన ఎస్సీ సోదరులకు అందరికీ కూడా విన్నవించుకోవడం, మిత్రులారా, మనందరం కూడా ఒక అన్నదమ్ముల వలె ముందుకు వెళ్తున్నాం. మనందరికీ కూడా ఒక సమానమైనటువంటి గౌరవం ఉండేది ఒక జనసేన పార్టీలో అని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇలాంటి దుష్ప్రచారాలకు కావచ్చు, ఇలాంటి మతాల మధ్య, కులాల మధ్య చిచ్చులు పెట్టే వాళ్ళ మాటలకు మీరు ఎక్కడే కూడా కానీ లోబడిపోకుండా ఉండాలని మీరు మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి నేను వేడుకుంటూ, గల్ఫ్ జనసేన పార్టీ నుంచి ఈ వైసీపీ చేస్తున్నటువంటి ఈ దుష్ప్రచారాన్ని, విష ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. Thank you very much. జై జనసేన, జై హింద్.